మరి ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి పండుగల యొక్క విశిష్టతను మరి ఆచరించేటువంటి విధానాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో 25వ తేదీ ప్రారంభమవుతుంది. ప్రారంభంలోనే శుక్రవారంతో ప్రారంభం కావడం వలన ఈ శ్రావణ మాసము లక్ష్మీప్రదమైనటువంటి మాసంగా మనం భావించవచ్చు. మరి శ్రావణ మాసం అంటేనే లక్ష్మీప్రదమైనటువంటి మాసం, అందులో శుక్రవారం ప్రారంభం కావడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి మాసం. కనుక 25వ తేదీ శుక్రవారం రోజు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. కనుక ఈ శ్రావణ మాసము శుక్రవారము చాలా విశేషమైనటువంటి వారంగా, విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి మనం రోజుగా మనం పేర్కొనవచ్చు. అదేవిధంగా 29 జులై 29వ తేదీ మంగళవారం రోజున గరుడ పంచమి, దీన్నే నాగపంచమి అని పిలుస్తూ ఉంటాం. మరి ఈ నాగపంచమి రోజున మరి స్త్రీలు పుట్టలో పాలు పోసి తన కుటుంబం శ్రేయస్సు కలగాలని, పిల్లలు పెద్దలు అందరూ బాగుండాలని, మరి కుటుంబంలో ఎవరికీ కూడా నాగదోషం ఉన్నా తర్వాత సర్పదోషం ఉన్నా మరి తొలగిపోవాలని కోరుతూ అనాదిగా మరి ఆ యొక్క పుట్టలో పాలు పోసి నాగదేవతను పూజించేటువంటి సత్సాంప్రదాయము ఉన్నది. కనుక 29/7 అనగా జూలై 29వ తారీఖు మంగళవారం రోజున నాగపంచమి అవుతుంది. దీనిని గరుడ పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇదే రోజు మంగళగౌరి వ్రతం కూడా చేయవచ్చు, మంగళగౌరి వ్రతం కూడా ఆచరించవచ్చు. కనుక ఈ నాగపంచమి ఆరాధించడం వలన, నాగదేవతను పూజించడం వలన మరి సకల దోషాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ఆగస్టు 5వ తారీఖు, ఆగస్టు 5వ తేదీ మంగళవారం రోజున మరి పుత్రదా ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. మరి సంతానము కోరేటువంటి వాళ్ళు, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ యొక్క పుత్రదా ఏకాదశి శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ 5వ తేదీ వచ్చేటువంటి పుత్రదా ఏకాదశి చాలా విశిష్టమైనటువంటి ఏకాదశి. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువును ఆరాధించి ఆ యొక్క విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, అదేవిధంగా ఆ యొక్క గొడుగును దానం చేయడం వలన మరి విష్ణువు యొక్క అనుగ్రహము లభిస్తూ ఉంటుంది, సత్సంతానము కూడా కలుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క పండుగలోకెల్లా మరి ఆగస్టు 8వ తేదీ శుక్రవారము వరలక్ష్మి వ్రతం. ఇది చాలా పరమ పవిత్రమైనటువంటి స్త్రీలకు ప్రధానమైనటువంటి వ్రతము. ఈ రోజున వరలక్ష్మీదేవిని పూజించడము, కలశస్థాపన చేయడము, ముత్తైదులకు పేరెంటాలకు వాయనం ఇవ్వడము, వారి ఆశీర్వాదము తీసుకోవడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఈ విధంగా చేయడం వలన స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలుగుతూ ఉంటాయి. సకల సంపదలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కూడా మరి చేకూరుతూ ఉంటాయి. విశేషంగా మరి వాయినాలు ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడము చాలా పుణ్యప్రదమైనటువంటిది. పుణ్యఫలం లభిస్తూ ఉంటుంది ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించడం వలన. అదేవిధంగా ఒకవేళ 8వ తేదీ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేయనటువంటి వాళ్ళు తదుపరి వచ్చేటువంటి 15వ తారీఖు శుక్రవారం కానీ 22వ తారీఖు శుక్రవారం కానీ తప్పనిసరిగా ఆ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. తప్పకుండా వేరే శుక్రవారం వచ్చేటువంటి తర్వాత వచ్చే శుక్రవారం తప్పనిసరిగా వ్రతాన్ని ఆచరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవలసిందిగా మరి చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా 9వ తారీఖు ఆగస్టు 9వ తారీఖు శనివారము రాఖీ పూర్ణిమ. దీనిని మరి జంధ్యాల పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటాం. ముఖ్యంగా రాఖీ పూర్ణిమ రోజున మరి అన్నదమ్ములకు అక్కా చెల్లెళ్ళు రక్షాబంధనం చేసేటువంటి పవిత్రమైనటువంటి రోజు. ఎందువల్ల అంటే మరి ఆ యొక్క ఆడబిడ్డల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం అనేటువంటిది ఇందులో విశేషమైనటువంటిది. మరి అన్న అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములకు మరి ఒక ఈ రాఖీ పూర్ణిమ రోజున మరి అన్నదమ్ములందరూ బాగుండాలని వారి శ్రేయస్సును కోరుతూ వారి యొక్క క్షేమాన్ని కోరుతూ మరి అక్కా చెల్లెళ్ళు రక్షాబంధనం చేస్తూ ఉంటారు, అనగా రాఖీ కడుతూ ఉంటారు. ఇందువల్ల మరి సోదర సోదరీమణుల యొక్క బంధము అనుబంధము, అన్నా చెల్లెళ్ళ యొక్క అక్కా తమ్ముళ్ళ యొక్క బంధము అనుబంధం అంతా కూడా మరి ఎంతో మెరుగవుతుంది. మరి వారి యొక్క ఆశీస్సులు కూడా అన్నల యొక్క ఆశీస్సులు లేదంటే తమ్ముల యొక్క ఆశీస్సులు మరి ఇవ్వడం వలన, వాళ్ళకి ఇవ్వడం వలన సకల మరి క్షేమం కూడా జరుగుతూ ఉంటుంది. కనుక రక్షాబంధనం అనేటువంటిది అన్నదమ్ముల యొక్క శ్రేయస్సును కోరి అక్కా చెల్లెళ్ళు కట్టేటువంటి రక్షాబంధనము. ఇది మరి వారి యొక్క అనురాగానికి, మరి ఆడపడుచుల యొక్క దీవెనల కోసము మరి ఆ రక్షాబంధనాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున మరి ఉపాకర్మ అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. ఉపాకర్మ అంటే మరి ఆ యొక్క ఈ జంధ్యాల పూర్ణిమ అనగా కొత్త జంధ్యాన్ని వేసుకొని పాత జంధ్యాన్ని తీసేటువంటి కార్యక్రమము, సంధ్యావందనము ఆచరించేటువంటి కార్యక్రమం. ఉపనయన సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ రాఖీ పూర్ణిమ రోజున మరి తప్పనిసరిగా నూతనంగా జంధ్యాన్ని వేసుకొని పాత జంధ్యాన్ని విసర్జిస్తూ ఉండాలి. ఉపాకర్మ అంటూ ఉంటారు దీనిని. మరి ఈ రోజున మరి గాయత్రీదేవిని పూజించి మరి ఆ గాయత్రీ మాత యొక్క ఆశీస్సులు పొంది మరి సంధ్యావందనము చేయడం వలన సత్ఫలితాలను కూడా పొందవచ్చు. మరి అదేవిధంగా వచ్చేటువంటి ఆ యొక్క 12వ తారీఖు మంగళవారం ఆగస్టు 12వ తారీఖున సంకష్టహర చతుర్థి అనగా గణపతికి ప్రీతికరమైనటువంటి రోజు. మంగళవారం రావడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు సంకష్టహర చతుర్థి, అదేవిధంగా మంగళగౌరి వ్రతం కూడా ఆచరించవచ్చు. అదేవిధంగా మరి ఆగస్టు 15వ తారీఖు శుక్రవారము పరమ పవిత్రమైనటువంటి రోజు. అది 15 ఆగస్ట్ అనగా భారత స్వాతంత్ర దినోత్సవము. మనకు దేశభక్తిని చాటి చెప్పేటువంటి పవిత్రమైనటువంటి పండుగ రోజు. మరి దేశ ప్రజలందరూ కలిసి ఐకమత్యం చేత మరి ఆ యొక్క జెండా వందనం అనగా మన యొక్క భారతీయ జెండాను ఆ యొక్క జెండాను ఆవిష్కరించి మరి మనము దేశభక్తిని చాటేటువంటి పవిత్రమైనటువంటి రోజు ఆగస్టు 15 భారత స్వాతంత్ర దినోత్సవంగా చెబుతూ ఉంటాం. మనం భరతమాతను పూజించేటువంటి రోజు, మరి జెండాను ఆ యొక్క ఆవిష్కరించేటువంటి రోజు చాలా పవిత్రమైన రోజుగా మనం పిలుస్తూ ఉంటాం. అందువల్ల ఆగస్టు 15 శుక్రవారం చాలా విశేషమైనటువంటి రోజుగా మనం మరి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆగస్టు 16వ తారీఖు శనివారం రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి చాలా ముఖ్యమైనటువంటి చాలా విశేషమైనటువంటి పండుగ. మరి శ్రీకృష్ణ భగవానుడు జన్మించినటువంటి రోజు. ఈ రోజున మరి శ్రీకృష్ణుని పూజించి ఉపవాసం ఉండి అదేవిధంగా స్వామివారికి శ్రీకృష్ణ భగవానుడికి చిన్ని కృష్ణుడికి మరి పాలు, వెన్న, పెరుగు మొదలైనటువంటి నైవేద్యములను సమర్పించి మరి సాయంత్రం వేళలో ఉట్టి కొట్టేటువంటి కార్యక్రమం ఉంటుంది. కనుక చాలా పవిత్రమైనటువంటి మరి 16వ తారీఖు ఆగస్టు శనివారం రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి చాలా విశేషమైనటువంటి రోజుగా మనం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఆ యొక్క ఆగస్టు 19వ తారీఖు మంగళవారం. ఈరోజు కూడా మంగళగౌరి వ్రతం ఆచరించవచ్చు. అదేవిధంగా దీనిని కామిక ఏకాదశి లేదా విజయ ఏకాదశిని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున విష్ణువును పూజించినట్లయితే, ఆరాధించినట్లయితే సకల కోరికలు కూడా, సమస్త కోరికలు కూడా నెరవేరుతూ ఉంటాయి. ఈతి బాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఆ యొక్క విష్ణువు యొక్క అనుగ్రహం వలన సకల సంపదలు కూడా చేకూరుతూ ఉంటాయి. మరి అన్ని రంగాలలో కూడా విజయం లభిస్తూ ఉంటుంది. అందువల్ల దీనిని మరి విజయ ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. మరి చివరగా ఆగస్టు 23వ తారీఖు శనివారం పొలాల అమావాస్య. ఇది చాలా పవిత్రమైనటువంటి పండుగ. మరి ముఖ్యంగా మరి పాడి పంటలు బాగుండాలని మరి రైతులు చేసుకునేటువంటి పరమ పవిత్రమైనటువంటి పండుగ పొలాల అమావాస్య. ఈ పొలాల అమావాస్య రోజున స్త్రీలు తమ ఇళ్లలో ఉన్నటువంటి పిల్లలకు ఎలాంటి మరి కష్టాలు రావద్దని, అదేవిధంగా మశూచి లాంటి జ్వరాలు కానీ, తర్వాత ఎలాంటి బాధలు కానీ రావద్దని, తన కుటుంబం బాగుండాలని మరి ఈ రోజున ఆ యొక్క పొలాల అమావాస్య రోజున స్త్రీలు మరి అమ్మవారిని అనగా గ్రామదేవత పోచమ్మ దగ్గరికి వెళ్ళి ఆరాధించి మరి నివేదన చేసేటువంటి రోజు పొలాల అమావాస్య. మరి ప్రతి ఇంటిలో కూడా మరి గ్రామదేవతను పూజించి అందరూ కూడా బాగుండాలని చేసేటువంటి పరమ పవిత్రమైనటువంటి పెద్ద పండుగ మరి పొలాల అమావాస్య. మరి ఇలాంటి విశేషమైనటువంటి మరి పవిత్రతతో కూడుకున్న మాసం శ్రావణ మాసం. మరి ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి విశిష్టత, శ్రావణ మాసం యొక్క వైభవం, శ్రావణ మాసంలో వచ్చిన పండుగల యొక్క విశిష్టత మనం తెలుసుకొని ఆచరించి మన యొక్క ఆ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి మాసంగా మనం అమ్మవారిని అనగా మహాలక్ష్మీదేవిని ఆరాధించి సకల సౌభాగ్యాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు పొంది మనం ఆ యొక్క పుణ్యఫలాన్ని పొందవలసిందిగా మరి కోరుతూ ఈ లక్ష్మీ ప్రదమైనటువంటి ఈ మాసము అందరికీ కూడా సకల సంతోషాలను ఇవ్వాలని, సకల భోగభాగ్యాలను ఇవ్వాలని, అష్టైశ్వర్యాలను కూడా ప్రసాదించాలని కోరుతూ ఆ యొక్క అమ్మవారిని ప్రార్థిస్తూ మరి మహాలక్ష్మీదేవిని అందరూ కూడా ఆరాధించి మరి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.